సయోధ్యలోనే ఇంకో main part women women who are in the need they can come to there. ఎవరైతే డొమెస్టిక్ వైలెన్స్ వల్ల, ఆ, ఇంట్లో సమస్యల వల్ల, ప్రాపర్టీ ప్రాబ్లం వల్ల ఎ- ఎవరైనా ఇంట్లోన వైలెన్స్ చూస్తే వాళ్ళు మన సయోధ్య సెంటర్కి వచ్చేసి స్టే ఉంటారు. మోర్ దెన్ థర్టీ పీపుల్ అనేది ఆ, ఆ, ఒక్కొక్క సెంటర్లో అనేది స్టే ఉంటున్నారు. సేమ్ హోమ్స్లోనే, సయోధ్య హోమ్స్లోనే ఇంకా కౌన్సిలింగ్ ఇస్తాము. వాళ్ళకి ఎవరైతే హోమ్స్లో ఉన్నారో ఒక మేడం పెట్టి మనం ఎలా పికిల్స్ అన్ని ఆర్గానిక్ మీద, అన్ని హోమ్లో దొరికిన పికిల్స్, ప్రతి పొడి నుంచి పికిల్ దాకా ఇంట్లో కావాల్సినవన్నీ ఇక్కడ సయోధ్య సెంటర్లోన ట్రైనింగ్ ఇప్పించి ఎవరైతే ఉమెన్ వస్తున్నారో హోమ్కి వాళ్ళ చేత ఇవన్నీ తయారు చేపిస్తున్నాం. ప్రతిదీ ఒక మిషనరీ వాడకన్నా, కెమికల్ ప్రోడక్ట్ వాడకన్నా హ్యాండ్ మేడ్గా ప్రతిదీ విత్ క్లీన్లీనెస్. ప్రతి ప్రోడక్ట్ మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి బిర్యానీ మసాలా ప్రతి ప్రోడక్ట్ అనేది ఇక్కడ తయారు చేస్తాం హోమ్లోన. మనకు కావాల్సిన విధంగా చింతకాయ పికిల్, చింతకాయ, అల్లం, టమాటో, గోంగూర అండ్ ఇంకా ట్రైబల్ వాళ్ళ దగ్గర నుంచి హనీ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అనేది ఇక్కడ పెడుతున్నాము.